దర్శక ధీరుడు రాజమౌళి ఏ క్షణాన RRR movie తీశాడో కానీ అప్పటి నుంచి ప్రతి దర్శకుడు మల్టీ స్టారర్ సినిమా చేయడానికి ఆసక్తి చూపిస్తుండడం విశేషం. ఇక స్టార్ హీరోలు సైతం మల్టీ స్టారర్ సినిమాలు చేస్తే వాళ్ళ క్రేజ్ భారీగా పెరుగుతుందనే ఆలోచనలో ఉన్నారు. ఆర్ఆర్ఆర్ మూవీలో రామ్ చరణ్, ఎన్టీఆర్ కలిసి నటించడమే కాకుండా ఆ సినిమాకి ప్రాణం పోశారని చెప్పొచ్చు. మొత్తానికైతే వాళ్ళ నటనతోటి సినిమాని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లిపోయారు. రాజమౌళి తన దర్శకత్వ ప్రతిభతోటి సినిమాకి భారీ కలెక్షన్స్ వచ్చే విధంగా చేశారని చెప్పాలి. ఇక ప్రస్తుతం mahesh babu ram charan కాంబినేషన్లో కూడా ఒక భారీ మల్టీస్టారర్ సినిమా తెరకెక్కించాలనే ఉద్దేశంతో ఒక స్టార్ డైరెక్టర్ ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు అంటే తమిళ సినిమా ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా మంచి గుర్తింపును సంపాదించుకున్న lokesh kanakaraj. ఇప్పటికే lokesh kanakaraj రజనీకాంత్తో కూలీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఖైదీ 2 సినిమా గానీ లేకుంటే విక్రమ్ 2 సినిమాని స్టార్ట్ చేయాలని చూస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ గ్యాప్లోనే ఆయన రామ్ చరణ్ మహేష్ బాబులకు ఒక కథను కూడా వినిపించినట్లుగా వార్తలైతే వస్తున్నాయి. వీరిద్దరి కాంబినేషన్లో ఒక భారీ మల్టీ స్టారర్ సినిమా చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఇక అండర్ వరల్డ్ మాఫియా బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి వీళ్ళిద్దరూ ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా అనే విషయంపై ఇంకా సరైన క్లారిటీ లేదు. కానీ లోకేష్ మాత్రం వీళ్ళిద్దరికీ ఒక కథనైతే వినిపించాడు అనే వార్తలు వస్తున్నాయి. ఇక కోలీవుడ్ మీడియాలో సైతం ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ కొన్ని వార్తలను కూడా రాస్తున్నారు. lokesh kanakaraj రజనీకాంత్తో చేస్తున్న సినిమా సక్సెస్ని సాధిస్తే ఆయన మార్కెట్ అనేది పదిలంగా ఉంటుంది. లేకపోతే మాత్రం ఆయన మార్కెట్ భారీగా పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సినిమా సక్సెస్ని బట్టి ఈ మల్టీ స్టారర్ సినిమా ఉంటుందా లేదా అనేది డిసైడ్ అవ్వబోతుంది అంటూ కొంతమంది సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. So guys, global star ram charan super star mahesh babu కాంబినేషన్లో lokesh kanakarajతో మూవీ సెట్ అయితే సినిమా హైప్ నెక్స్ట్ లెవెల్లో ఉండడం మాత్రం ఖాయం. ఒకవేళ ఈ కాంబినేషన్లో మూవీ నిజంగానే సెట్ అయితే మాత్రం కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో కింద కామెంట్ అయితే చేయండి.